మీ ఇంట్లోనే చేసుకునే ఒక చిన్న టెస్ట్ తో మీ heart attack, brain stroke risk తెలుసుకోవచ్చు అని తెలుసా? ఇది ట్రిక్ కాదు, ప్రూవెన్ మెడికల్ టెస్ట్. దాని పేరు యాంకిల్ బ్రాకియల్ ఇండెక్స్ టెస్ట్. ఇంట్లో బీపీ మిషన్ ఉంటే సరిపోతుంది. ముందు మీ రెండు ఆర్మ్స్ కి బీపీ చెక్ చేసి హైయెస్ట్ నెంబర్ ని నోట్ చేయండి. తర్వాత అదే విధంగా రైట్ లెగ్, లెఫ్ట్ లెగ్ కి బీపీ మెజర్ చేయండి. Formula simple: ankle B P divided by highest arm B P. ఇలా టూ లెగ్స్ కి రేషియో తీసుకోండి. ఈ రేషియో మీ లెగ్ ఆర్టరీస్ లో బ్లడ్ ఫ్లో ఎలా ఉందో చెప్తుంది. One point zero to one point four ఉంటే normal, zero point four to zero point nine అంటే blockage signs, peripheral artery disease ఉండొచ్చు. బిలో జీరో పాయింట్ ఫోర్ అంటే severe narrowing, one point four కన్నా ఎక్కువ ఉంటే ఆర్టరీస్ స్టిఫ్ అని అర్థం. ఆర్టరీస్ బ్లాక్ అయితే దాన్ని ఆథెరోస్క్లెరోసిస్ అంటారు. లెగ్స్ లో ఆథెరోస్క్లెరోసిస్ ఉంటే అదే blockage process heart and brain లో కూడా ఉంటుంది. ఏబిఐ లో ఉంటే హార్ట్ అటాక్, స్ట్రోక్ రిస్క్లు కూడా ఎక్కువ. ముఖ్యంగా డయాబెటీస్, బీపీ, స్మోకింగ్ లేదా లెగ్ పెయిన్ ఉన్న వాళ్ళు డెఫినెట్గా ఈ సింపుల్ టెస్ట్ చేసుకోవాలి. లో రీడింగ్స్ అంటే silent blockage indication. Early detection వల్ల future heart attack or brain stroke ని ప్రివెంట్ చేయొచ్చు. గుర్తుపెట్టుకోండి, ఇది ఫైనల్ డయాగ్నోసిస్ కాదు, ప్రికాషన్ మాత్రమే. వాల్యూస్ అబ్నార్మల్ ఉంటే డాక్టర్ని కన్సల్ట్ చేయండి. ఇంతకీ మీ ఏబిఐ రీడింగ్స్ ఎలా వచ్చాయి? కమెంట్ చేయండి.